సాలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం టికెట్ ఆశిస్తున్న వారిలో తెరపైకి కొత్త వ్యక్తి తేజోవతిని మండల నాయకులకి పరిచయం చేసిన బంజుదేవ్. సాలూరు నియోజకవర్గం టీడీపీ టికెట్ ఆశిస్తున్న తేజవతికి మద్దతు తెలుపుతున్న పాచిపెంట, సాలూరు, మక్కువ మండల నాయకులు బంజుదేవ్ వర్గం మొత్తం తేజవతికి మద్దతుతో ఎలాగైనా టికెట్ ఇప్పించి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని బంజుదేవ్ వర్గం ఆశిస్తోంది.
అదిగోండి, చూసారా?
మోజూరు తేజోవతి అండి.
తేజోవతి.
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 అవును సార్.
మోజూరు.
పార్టీ అధిష్టానం ఈరోజు టికెట్ ఆవిడ ఖరారు చేసినట్టు ఈరోజు వచ్చే సామాజిక మాధ్యమాల్లో వస్తున్నాయమ్మా.
మోజూరు తేజ. ఈరోజు సార్ ఏముంది సార్, పార్టీ కోసం ఎవరికి ఇచ్చినా నేను అంగీకారంగా పార్టీ కోసం వచ్చానండి.
ఈరోజు
నేను పార్టీ కోసం, పార్టీ నేను అంటే నాకు 1,00,000 రూపాయల జీతాన్ని వదులుకొని నేను పార్టీ కోసం వచ్చానండి, పదవి కాదు.
పార్టీ కోసం.
ఎవరికి ఇచ్చినా నేను చేస్తాను, నాకు ఇస్తుందని ఆశిస్తున్నాను. నాకు ఇస్తే యూత్ కాబట్టి నేను ముందుకు వెళదాను ఆశిస్తున్నాను సార్.
అంటే సాలూరు టికెట్ మీకు ఇస్తారనేసి ఆశిస్తున్నారా?
నేను అలాగనే ముందుకు వచ్చాను. లేదైనా సరే అధిష్టానం ఏది నిర్ణయించినా దానికి నేను అంగీకారంతో ఉంటాను. అది సార్.
మీరు పాలకొండ టికెట్ ఆశించారని ఒకటి వచ్చింది మేడం గారు.
నేను మొదట తొలుతూ పాల్గొండ నేను ఎందుకంటే అక్కడ చేశాను సార్, వర్క్ కూడా చేశాను.
ఏమ్మా?
4 మండలాల్లో కూడా తిరిగాను, 4 మండలాల్లో కూడా వర్క్ చేశాను సార్. అక్కడ ఏంటంటే నేను చదువుకున్నాను, నా సొంత మండలాలు అవి, నేను అక్కడ చదువుకున్నాను, అది ఎస్టీ నా సొంత మండలాలు.
అవును, అది ఎస్టీగా.
నేను సీతంపేటలో చదువుకున్నాను సార్. కానీ కొన్ని అంటే క్యాస్ట్ ఈక్వేషన్స్లో అక్కడ మరి కొండదొర కాకుండా వేరే కమ్యూనిటీకి ఇస్తారు, సవర కమ్యూనిటీకి ఇస్తానన్నారు. అందుకు నేను ఏంటంటే ఎస్టీ కొండదొరకి ఇక్కడ ఇస్తారనే అవకాశంతో నన్ను కొంతమంది పెద్దలు అధిష్టానం నుంచి ఒక క్యాస్ట్ ఈక్వేషన్స్లో మీకు అక్కడైతే సూట్ అవుతుందమ్మా సాలూరు అంటే నేను సాలూరు వచ్చాను సార్. 31st ఇచ్చాను సార్. మరి పార్టీ కోసం వచ్చానండి.
సాలూరు నియోజకవర్గంతో మీకు ఏమైనా సంబంధాలు ఉన్నాయమ్మా?
ఉన్నాయండి. నేను క్యాథలిక్, ఆర్సీఎం నేను. పైగా నా హస్బెండ్ ఫ్యామిలీస్ అంతా కూడా ఎక్కువ మంది ఉన్నారు, ఎస్సీ ఆయన, వాళ్ళ రిలేటివ్స్ అందరూ ఉన్నారు.
అమ్మా
తర్వాత నా కమ్యూనిటీ ఎస్టీ కొండదొర కాబట్టి నా కమ్యూనిటీ చాలా ఎక్కువ ఉన్నారు. తర్వాత ఏంటంటే నేను చదువుకున్నాను, నా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. థర్డ్ వన్ ఏంటంటే మా వారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఆయన కంట్రోల్లో ఉండే 4 మండలాలు కూడా ఎస్సీ సాలూరు కాన్స్టిట్యున్సీస్లో ఉన్నాయి సార్. ఆయన 4 మండలాలు ఉన్నాయి, ఆయన 10 మండల్స్ ఉన్నారు ఆయన పరిధిలో, 4 మండలాలు కూడా ఆయన పరిధిలో ఉన్నారు సార్. వాళ్ళ ఎంప్లాయీస్ అందరూ కూడా మంచి మాకు వాళ్ళ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, చిన్నాయుడు గారు ఆశీస్సులు ఉన్నాయి.
ఎవరు ఆశీస్సులు ఉన్నాయమ్మా?
తదుపరి బేబీ నాయుడు గారు, ఆయన కాన్స్టిట్యున్సీ ప్రజలం సార్ మేము. తెర్లా మండలం మాది సొంత మండలం, మా హస్బెండ్ వాళ్ళ మండలం. మరి ఆయన ఆశీస్సులు కూడా మనకు నాయుడు గారు.
కేరళ మండలం ఎక్కడమ్మా?
ఎక్కడండి?
కేరళ మండలం నేటివ్ ప్లేస్ ఎక్కడ?
కాగామండి, మా అత్తవారు కాగాం.
కాగా.
మరి మేము బొబ్బిల్లో మా వారు ఇప్పటికి నేటికి ఒక 24 సంవత్సరాల నుండి కూడా చేస్తున్నారు. ఈ చుట్టుప్రక్కల వాళ్ళంతా కూడా వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఆఫీసర్ సబార్డినేట్స్ అందరూ కూడా మాకు సాలూరు కాన్స్టిట్యున్సీతో అనేక సత్సంబంధాలు చాలా ఎక్కువ మందితో ఉన్నాయి సార్. ఆ విధంగా నేను ఏమైనా పార్టీ కనుక నాకు అధిష్టానం అంగీకరించి టికెట్ ఇస్తే నేను చాలా చాలా ఎక్కువ ఓట్ల మెజార్టీతో నేనైతే విజయం సాధిస్తానని నేను వచ్చాను సార్.